హలో అండి అందరికీ, సంక్రాంతి కదండి. సంక్రాంతి కోసం మురుకులు చేయాలని మురుకుల కోసం పిండి పట్టిస్తున్నాను. చూడండి, కిలోన్నర బియ్యానికి హాఫ్ కేజీ శనగపప్పు వేసాను. మా రాయలసీమ కారం చుట్లు అండి ఇవి. మేము కారం చుట్లు అంటాం రాయలసీమలో. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, కిలోన్నర బియ్యానికి హాఫ్ కిలో శనగపప్పు వేసాను. వంద గ్రాముల పుట్నాల పప్పు వేస్తున్నానండి. ఇవన్నీ వేసి గ్రైండర్లో అవి మిషన్లో పట్టించుకురావాలండి. పిండి మిషన్లో పిండి పట్టించుకోవాలి. కలిపి బాగా అన్నీ పట్టించుకోవాలండి. చూడండి, పిండి పట్టించి మీకు మురుకులు చేసి చూపిస్తానండి ఈరోజు. చూడండి, కిలోన్నర బియ్యం, హాఫ్ కిలో శనగపప్పు, వంద గ్రాముల పుట్నాలు వేసి పిండి పట్టించుకొచ్చాం కదండి. చూపించాను కదా పప్పు, అది పిండి పట్టించాను. మా రాయలసీమ కారం చుట్లు చేస్తున్నానండి. ఆపేసుకుందామండి. ఇందులో రెండు కిలోల పిండి ఉంది కదా, ఇందులో ఆపేసుకొని చేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇందులో వేసుకొని తడుపుకుందాం. చూడండి, కిలో పిండి వేసాను. అందులోకి రెండు స్పూన్ల కారం అండి. పిల్లలు తినలేరు కదా, ఇంకా కారం కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొక చెంచా వేసుకోవచ్చండి. రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర అండి. రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ ఓమా అన్నేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇట్లా వట్టిపిండి బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసినాకైతే కలవదు. వట్టిపిండి బాగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి.
కొంచెం మంది వేడి వాటర్ వేసి కలుపుకుంటారండి, నేనేం వేడి వాటర్ ఏమి వేయట్లేదు, చల్ల వాటర్ వేసి కలుపుతాను. చూడండి, అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇంకా వాటర్ వేసి కలుపుకుందామండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. మన గోధుమ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. ఇంకా ఓమా, జీలకర్ర, నువ్వులు ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, మాది ఇష్టం అది. ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. ఈ బియ్యం పిండితోని శనగపిండితోని పట్టిస్తాం కదా అండి ఈ మురుకులు. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచిగా అరగకుండా ఉంటుంది, కడుపు నొప్పి వస్తుంది. అట్లాంటి వాళ్ళందరికీ ఇట్లా ఓమా వేస్తే కడుపు నొయ్యకుండా బాగుంటుందండి, గ్యాస్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుందని ఓమ వేసుకుంటాం. మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఓమ వేసుకుంటే. జీలకర్ర, ఓమా ఇవన్నీ హెల్త్కి మంచివి కదండి, వేసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది, తినడానికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. అందుకోసమని అవి వేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం వేసుకొని చేసుకోండి మీరు. నేనైతే ఇంత వేసాను. అది తినేటప్పుడు చాలా బాగుంటుందండి ఫ్లేవర్ కూడా. చూడండి, మరీ గట్టిగా కలుపుకోవద్దండి, మరీ మెత్తగా కూడా కలుపుకోవద్దు. చూడండి, ఇలా అంటే మరీ గట్టిగా ఉన్నా ఒత్తడానికి చాలా చేతులు నొప్పిస్తాయండి. మరీ లూజ్గా ఉన్నా కూడా జారిపోయినట్టుగా అవుతుంది. ఈ ఈ ఫ్లేవర్లో కలుపుకోవాలి. ఇలా కలుపు చూడండి, ఇలా ఉంటే ఒత్తడానికి కూడా ఈజీగా వస్తుంది మురుకులు. కలిపేసుకున్నామండి. ఇంకా ఆయిల్ పెట్టుకుందాం.
చూడండి, ఇలా మూడు రంధ్రాలు ఉన్న పావుది ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ మీద ఒత్తి వేస్తారు కదా నూనెలో, అలా కాకోకుండా నేను డైరెక్ట్ నూనెలకే వేస్తాను.
అయ్యా అవయ్యా ఇగో
అరసద్దు.
ఇగో ఇగో మేము
ఇదేంటి బాబయ్య?
అరే మమ్మీ ఒకరోజు డాడీ
ఇవిరా, ఇవి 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 చిన్నవి ఏంటివిరా బాయ్య?
అవి చిన్న చిన్న అవయ్యా మేము చిన్న చిన్న
అయ్యా, నేను పట్టుకుంటా.
అరవద్దు.
చిన్న చిన్నవి గన్సువి, ఒక చిన్న చిన్న గన్సు, చిన్న చిన్నవి పెద్ద పెద్ద గన్సు, చిన్న చిన్న
నేను ఇస్తాను, ఇది ఇది ఇస్తాను.
చూడండి, అలా ఆయిల్లోకే ఒత్తేసుకుంటాను. డైరెక్ట్ చేసి మురుకులు చేసుకుంటాను. మా రాయలసీమ కారం చుట్లు అంటే అవి. చూడండి, ఇలాగే ఒత్తేస్తాను నేను. చూడండి, ఇలా తీసేసుకోవాలి. చూడండి, అయిపోయినాయి. కిలో పిండి చేశాను చూడండి, ఎన్ని వచ్చాయో జంతికలు. ఆంధ్ర వాళ్ళు జంతికలు, తెలంగాణ వాళ్ళు మురుకులు, రాయలసీమ వాళ్ళు కారం సుట్లు అనే ఇవండి. మేమైతే కారం సుట్లు అంటాం. ఇక్కడికి వచ్చాక ఇక్కడ వాళ్ళకు అర్థం కాదు కాబట్టి మురుకులు అంటాం. చూడండి, సేమ్ అన్నీ ఒకటే కలర్లో, బ్రౌన్ కలర్లో ఎలా వచ్చాయి చూడండి. తెల్లగా లేకుండా ఇలా అన్నీ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలి. కిలోకి ఎన్ని మురుకులు అయినాయి చూడండి. ఇలా నేను చెప్పిన కొలతల్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. మీకు కొంచెం మించి చూపిస్తాను చూడండి.
చూడండి, చూపిస్తాను. ఇంకా ఇప్పుడే చేసాం కదండి, వేడి మీద ఉన్నవి చూడండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నెల రోజులు నిలువ ఉంటాయి. పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను పండగ కానీ చేశాను. చూడండి, ఎంత ఎంతో టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయినాయి. Thanks అండి, thanks for watching. Comment చేయండి, లైక్ చేయండి.